వదినా, వదినా, అన్నయ్య, వదినా.
ఎవరురా పిలిచేది ఎవరు? ఈ బ్యాగు పెట్టిరు, ఎవరు వచ్చిరు మా ఇంటికి సడన్ గా? ఎవరు ఫోన్ ఎవరు వస్తామని కూడా ఎవరు చేయలే కదా. ఎవరు వచ్చిరు మా ఇంటికి? ఎవరు వచ్చిరు? ఇటు బ్యాగు పెట్టి నేను ఇంట్లో ఉన్నా, పిలుస్తా ఉన్నారు ఎవరు? మౌనిక నువ్వేనారా? ఏంది ఫోన్ చేయకుండా వచ్చినావుగా?
నేనే వదినా.
దాని కాళ్ళని కడుక్కుందు. ఒక ముచ్చట ఫోన్ చేస్తే అన్న వచ్చి బండి మీద తీసుకురా పిండా, నడుచుకుంటూ వచ్చినావు ఇక. దారా పొద్దుగాల ఎప్పుడు బయలుదేరిలో ఏం కాత? ఈ ఫ్రీ బస్సులు చల్లగుండా అసలు మనుషులు ఒత్తుకొని ఒత్తుకొని సత్తా ఉన్నారు. ఈ టైం అయింది. సరే పీట తీసుకొస్తా, కూసుందు. ఎవట్లా కూసో. పిల్లలు ఇట్లా మంచిగా ఉన్నారా?
అందరు బాగానే ఉన్నారు.
అన్న బాగున్నాడా?
ఆ, బాగున్నారు.
ఆ, మా పెద్దమ్మ మా పెద్దయినా మంచిగా ఉన్నారా?
అందరు బాగానే ఉన్నారు. మా అన్నయ్య బాగున్నాడా?
ఉమ్. ఆ, అందరూ మంచిగానే ఉన్నారా?
పిల్లలు ఇట్లా అందరు మంచిగా ఉన్నారా?
ఆ, ఆ.
వదిన, అన్నయ్య ఎటు పోయిండు?
అన్నయ్య బయట పనుండి పోయిండ్రా. టీ అన్న చేసి పెట్టుకొస్తారా?
టీ వద్దు, ఏమొద్దు. దిగంగానే తలనొస్తా అంటే అక్కడ స్టే దగ్గర తాగినా, మన స్టే ఇక్కడ మంచిగా ఉంటది కదా అని తాగినా. నాకు టీ వద్దు, ఏమొద్దు.
అన్నం అన్న తిను కొంచెం.
అన్నం వద్దు, ఏమొద్దు. నీతో మాట్లాడితేనే కడుపు నిండా అవుతుంది, కడుపు నిండినట్టు అయితా ఉంది. అన్నం వద్దు, ఏమొద్దులే.
మరి మంచిగా అన్న తాగరాదు?
వద్దు.
ఏది వద్దంటాను ఏందిరా? పొద్దునట్టు బయలుదేరి ఏది వద్దంటాను, ఎట్లుంటది?
ఇక్కడికి వచ్చిన చాలా సంతోషం. ఇక్కడికి వచ్చి మిమ్మల్ని చూడగానే కడుపు నిండంత పని అయింది.
నీకు అట్లా అనిపిస్తా ఉంది. మాకు మా ఇంటి ఆడబిడ్డ వచ్చి కనీసం ఒక మంచిలు తాగినా మాకు కూడా తృప్తి అనిపిస్తుంది కదా.
వద్దు, మనుషులు కూడా వద్దు.
సరే సరేరా, కొంచెం వాటర్ అన్న తీసుకొద్దాం. తాగు. వాటర్ అన్న తాగురా. ఏంద్రా డల్లుగున్నావు అంతా?
నీకు కాకుంటే ఎవరు చెప్తారు? నేను తల్లి తర్వాత తల్లి నువ్వే కదా, ఏదున్నా నీతోనే చెప్తా.
వచ్చిన కానుండి అట్లనే ఉన్నావురా, ఏదో రందితో ఉన్నట్టుగా డల్లుగా. ఏంటిదో ఇక మరేమో నీకు రంది.
ఏంటిదిరా ఏమో అట్లుంటాను ఎందుకు వచ్చినప్పటికాండి? ఎవరైనా ఏమన్నా అంటారా?
నన్ను ఎవరు అంటారు వదినే, నన్ను ఎవ్వలేమనరు. నన్ను ఎందుకు అంటారు?
మరి ఏమన్నది, మరి ఎందుకు అట్లుంటాను? ఫ్రీగా మాట్లాడొచ్చు కదా.
మంచిగానే మాట్లాడతారు, నన్ను ఎవ్వలేమనరు, ఒక మాట సుతాన్నారు వాళ్ళు.
మరి ఇక్కడ ఏం చేస్తాను ఏం కాదా, మరి ఏది అడగవా ఇక? ఏం కష్టం సుఖం ఏది అడుగు లేదు. ఆడబిడ్డ అయి ఉంటే ఎట్లుండాలి? అందరి ఏంది ఎట్లా బతుకు ఏం కాదా అనేది ఉండాలి.
నాకు చిన్న ముచ్చట తెలిసింది వదిన.
ఏంటిదిరా?
వదిన భూమి అమ్మిరట కదా, కోట్ల కోట్ల పోతా ఉందట వదిన, చెప్పకుండా అమ్మిరు కదా ఎందుకు?
కాదురా, కోట్లు కోట్లు అని అంటా ఉన్నావు. అప్పుడు ఇచ్చింది ఎంత? వాళ్ళ మీ మన తాత ముత్తాతలు పంచిచ్చినాక మీ అవ్వయ్య మాకు ఒక ఎకరం పంచిచ్చిండ్లు. ఆ ఎకరానికి అప్పుడు ఎంత రేటు ఉంది? తక్కువనే ఉంది. ఇప్పుడు ఇంకింత మేము కొనుక్కున్నాం, అమ్ముకున్నాం, ఇప్పుడు రేట్ ఎక్కువ ఉన్నది. దాని గురించి కోట్ల కోట్ల పోతుందంటే ఎట్లుంటది? అదేనా నీకు ఇదంతా బాధ అయ్యేది?
వదిన దసరాకు దీపాలకి ఫోన్ చేస్తూనే ఉంటారు, ఉట్టుటప్పుడు కూడా ఫోన్ చేస్తూనే ఉంటారు. మరి కోట్ల భూమి అమ్మినప్పుడు మరి కొంచెం అన్న ఫోన్ చేయరా? మరి మా అవ్వయ్య భూమిలో నాకేం ఓటా ఏం ఉండదా? మా అన్నయ్యలన్న ఫోన్ అన్న చేయొద్దా మరి?
కాదురా, ఆడబిడ్డలకు పిలిచే పద్ధతి ఏంటంటే పండుగలకు పిలిచే పద్ధతి, పెట్టే పద్ధతి మాకు ఉంటది అంతే. ఆడబిడ్డలకు ఏమైనా బట్ట కొట్టే అంతే. లేకుంటే మేము కోట్ల ఆస్తి అమ్ముకుంటాను ఆడబిడ్డ అని మేము చెప్పాం. ఎందుకు చెప్తాం మీకు? మాకు ఆపతి ఉన్నది మేము అమ్ముకున్నాం, మీకెందుకు చెప్తాం రా? చెప్పాం మేము. దాని గురించేనా నువ్వు ఇదంతా పెట్టుకునేది? కాదురా, నీకు ఇప్పుడు అలా ఏమన్నా పాలు గిట్ల కావాలా? ఆ ఓటా గురించేనా నువ్వు ఇట్లా చేసేది? రంది పెట్టుకొని ఇదంతా వచ్చిన కాండి తిన్నవా తిను చెయ్యి అనంటే ఏది సప్పుడు చేయకుండా కూర్చొని ఉండి ఉండి ఇప్పుడు ఈ పేద పేద అంటాను ఇక.
వదిన మరి నేను పుట్టలేదా వాళ్ళకి? ముగ్గురం ఉన్నాం కదా, వాళ్ళతో సమానంగా నాకు కూడా ఓటా అయ్యాలి కదా. ముగ్గురికి మూడు ఎకరాలు, అదే నేను మగపిల్లగానైతే నాకు ఓటా రాకపోయిందా?
స్వామి అరుణ స్వామి, స్వామి ఏం చేస్తారు స్వామి?
ఆ స్వామి,
ఏమో లొల్లి బాగా అవుతుంది స్వామి, ఏమో లొల్లి పెట్టుకుంటారా స్వామి?
ఏం లేదు స్వామి, మా ఆడబిడ్డ వచ్చింది.
ఆ.
కూర్చో స్వామి కూర్చో.
అదే ఏమో లొల్లి వినపడుతుంది స్వామి. నేను అప్పుడే వద్దే అనుకున్నా కానీ లొల్లి అవుతుందని నేను రెండు సార్లు ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తాను స్వామి.
మా ఆడబిడ్డ వచ్చింది స్వామి.
కొంచెం అదేనని మా ఇంట్లో రేపు పూజ పెడతాను కాబట్టి చెప్పుదే అని వస్తాను స్వామి నేను. లొల్లి అయ్యే వరకు ఇక అయినద్దు కదా స్వామి, మర్రిపోయి మళ్ళీ వస్తాను.
ఎప్పుడు వేసింది స్వామి మాల?
నిన్ననే వేసిన స్వామి.
అవునా,
ఎప్పుడు వచ్చిర్రు స్వామి?
నిన్న వచ్చినా.
అదే నేను ఇప్పుడు ఇంత ముందు వస్తే మీరు లొల్లి పెట్టుకుంటారు. వదిలమ్మతో ఏమో అంటున్నాం, మేము అన్నం తినన్నా తింటలేవు స్వామి, మా వాటర్ ఇచ్చిన తాగుతలేవు, పంపించినా కానీ ఎందుకు?
ఆ భూమి అమ్మిరంట. ఆ విషయం నాకు అక్కడ రోడ్డు కాడ దిగిన దిగితే అక్కడ పోయి చూస్తే వాళ్ళు కనీళ్ళు బాగుతా ఉన్నారు. ఇదేంటి మీరు ఇట్లా చేస్తారంటే మీ అన్నయ్య వాళ్ళు మాకు భూమి అమ్మిరు, అందుకే మేము కనీళ్ళు బాదుకుంటాను అమ్మా అని వాళ్ళు అన్నారు. అదే విషయం నేను వచ్చి వదిన అడిగిన.
అమ్ముకున్నారు స్వామి, వాళ్ళకు ఒక ఆపద వచ్చింది, వాళ్ళు అమ్ముకున్నారు.
మరి కనీసం కొంచెం కూడా చెప్పలే కదా వదిన అని అడిగిన.
ఇక చెప్పలేదంటే నువ్వు అడుగుతానికి ఉన్నదిలే, నీకు ఉన్నది అడుగుతానికి నీకు హక్కు ఉన్నది. కానీ ఇక అది ఒక పండుగ పబ్బం కాదు కదా స్వామి నీకు చెప్తానికి.
నాకు ఆ రోజుల్లో
వాళ్ళు భూమి అమ్ముకున్నారు అమ్ముకున్నారు కానీ నీకు చెప్పకపోయిరా నీకు బాధ అవుతుందా స్వామి?
నాకు ఆ రోజుల్లో ఏమి ఇచ్చిర్రు? ఆ నాకు ఆ రోజుల్లో ఏమీ లేదు కదా, అదే మగ పిల్లగానైతే అదే నాకు ఓట రా ఇయ్యకపోయిరా మరి.
ఆ మరి ఏమన్నా కట్నం తక్కువ ఇచ్చిరని అడుగుతాను ఆ వదిన స్వామితోటి.
ఆ అదే అడుగుదామనే వచ్చిన, అన్నయ్య లేడు కదా వదినతో అంటా ఉన్నా.
సరే లొల్లి పెట్టుకోకు స్వామి, అన్న వదిన వచ్చినాక ఇద్దరిని కూర్చుండబెట్టి, ఇంకో అన్నయ్య సుతున్నాడు కదా, ఆ వదినను ఆ అన్నను ఈ అన్నను ఈ వదినను అందరినీ ఒక కాడ కూర్చుండబెట్టి నిమ్మలంగా దయగా అడుగు. ఎందుకు నీకు ఇప్పుడు ఆడోళ్ళకంటే మొగోళ్ళకి ఆడోళ్ళకైనా ఏదైనా నమ్మినా ఇప్పుడు సమానం హక్కున్నది స్వామి.
కాదు స్వామి, మా ఆడబిడ్డ నీకు చెప్తా ఉంటే నువ్వు అన్ని సరే అనుకుంటా ఈ ఇస్తారు చేస్తారు అని అంటే మేము ఎందుకు ఇస్తాం? మేము ఇయ్యం అట్లా.
అట్లా అంటే ఎట్లా స్వామి?
అట్లా అంటే ఎట్లా స్వామి? మా కాకపోతున్నది మేము అమ్ముకున్నాం. ఇప్పుడు ఎందుకు వస్తుంది ఆడబిడ్డలకు ఓటాలంటే ఎట్లుంటది?
అమ్ముకోరు ఓటు ఇయ్యంటలేదు కదా స్వామి నిన్ను,
అలా ఒక పావులు ఇచ్చినా ఓటలేకనే కదా స్వామి.
అట్లా ఎట్లుంటది స్వామి?
ఆ
సరే ఇప్పుడు నీ పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్వామి అందాదా?
ఎన్ని సంవత్సరాలు అయినా కానీ స్వామి నువ్వు చిన్నన్న పెద్దన్న వచ్చినాక మాట్లాడతారు అని అంటే అట్లా ఏం కుదరదు.
చెప్పండి స్వామి, ఇప్పుడు నీ పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? అట్లా కాదు స్వామి,
వాళ్ళ ఇంటికాడ కూడా మూడు నాలుగు ఎకరాలు ఉన్నది, పోయి వాళ్ళ అన్నదమ్ములు మరి మాకు ఇయ్యనంటే ఇస్తుందా మా ఆడబిడ్డ?
ఆడబిడ్డకు పది ఎకరాలు ఉండని వంద ఎకరాలు ఉండని స్వామి. ఇప్పుడు అమ్మగారి ఇంటి కాంచి ఏదైనా గింత ఆశ ఉంటది స్వామి. ఏదో ఒక చీర పెట్టినా ముచ్చుకుంటే ఆడపిల్ల స్వామి పోతది.
మరి అవి పెడతాం స్వామి, అవి కాదంటలేం కదా.
ఆ పోతావు.
ఇప్పుడు భూమిలోకి ఇప్పుడు పాలు ఇయ్యాలంటే మేము ఎట్లా ఇస్తాం?
పాలు పాలు అంటలేదు స్వామి.
మాకు కూడా పిల్లలు ఉన్నారు.
ఆమె ఏమంటుందంటే ఇట్లా అమ్ముకున్నది కదా, కోటి కోటిన్నర వచ్చినప్పుడు మా అమ్మ మా నాన్న ఉన్నప్పుడు కొంచెం అంత అప్పుడు ఇచ్చి తోలిరు, అప్పుడు పదిహేను వందలు ఇరవై ఐదు వందలు ఇచ్చిర్లట అప్పుడు కట్నం మాకు అప్పుడు. మరి ఇప్పుడు ఇట్లా అమ్ముకున్నారు, ఇవన్నీ వచ్చినాయి కదా, అలా నుంచి కొంత ఇయ్యని అంటాంది ఆమె. ఎక్కువ ఏమడితే చెరొక లక్ష అడుగుతాను కదా స్వామి. మీ మరిది ఒక లక్ష నువ్వు ఒక లక్ష ఇస్తే అయిపోతుంది కదా స్వామి.
లే స్వామి, అట్లా ఎట్లా ఇస్తాం? ఇయ్యం.
ఆడపిల్లని ఏడిపించుకోవద్దు స్వామి, ఆ ఆడపిల్లని ఏడిపించుకోవద్దు.
ఏడిపించుకుంటే ఆస్తులాలు ఇస్తారా స్వామి? వచ్చినప్పుడు ఇంత అన్నం బట్టల ఇవి ఉంటాయి కానీ దీంట్లో ఏడిపించుకునేది ఏముంది?
ఇప్పుడు అలా ఒక చెరు లక్ష అంటే కోటిలో చెరు లక్ష కాదు, చెరి రెండు మూడు లక్షలు ఇచ్చినా పర్వాలేదు. ఆడపిల్ల ఆమె ఆశ ఉంటది ఎంతో అంతో. సరే నలుగురైనా కానీ సరే అమ్మ అమ్ముకున్నా కానీ ఇంత ఆడపిల్లకి ఇచ్చింది అన్న పేరు మీకు వస్తుంది కదా స్వామి.
ఏమో స్వామి, వాళ్ళ అన్నలు ఏమంటారు మరి ఇక చేసినప్పుడు
అన్నలైనా ఇంటి పెద్దదాను స్వామి నువ్వు, కోడలు. ఇప్పుడు అమ్మ లేదు నాన్న లేదు, అమ్మైనా నాన్నైనా అన్నిటికీ నువ్వే స్వామి.
మేమే అని అంటే ఎట్లా వాళ్ళు ఏమి?
ఏదైనా ఇప్పుడు ఇలా నువ్వు ఎంత పేరు తెచ్చుకున్నావు, ఇప్పటికిస్తా నువ్వు పేరు తెచ్చుకోక తల్లి లాగా సరేనా? ఆ అమ్మాయిని ఏడ్పించుకోకండి స్వామి, ఆ ఆడబిడ్డ కంటి నీరు పెట్టకండి. కోటిన్నరల ఎంత ఏమైతుందా స్వామి? నీ భర్త వాళ్ళు ఇయ్యనన్నా కానీ మీరు అయ్యో ఆడపిల్ల కదని ఇయ్యాల స్వామి. తల్లివు లెక్క నువ్వు స్వామి, పెద్దోదినంటే ఇంటికి అమ్మ.
సరే స్వామి, వాళ్ళ అన్న ఇట్లా వచ్చినాక.
ఏమంటాడు మరి ఇక.
సరే ఈసారి ఇచ్చుకొని ఆమెను ఏడిపియకుండా మంచి ఆ భిక్ష చేపియండి స్వామి, భిక్ష చేపియండి. ఆమె పాపం ఎండలో పడి వచ్చింది. ఆ
కా స్వామి ఇయ్యి అని అంటే ఎట్లా ఇస్తాం, దేనికి ఇస్తాం? ఆనాడు ఇచ్చిళ్ళు ఎల్లగొట్టిర్రు అయిపోయింది. ఇయ్యాలంటే ఎందుకు ఇస్తావు? ఇయ్యవు. అదే సరే నేను ఇస్తా అని మా ఆయన నేనైనా అంటావు, తోటల్లో ఒప్పుకుంటారా? నువ్వు ఎట్లా ఇస్తానని వాళ్ళు మా మీద పంచాయతీ చేయరా?
నువ్వు పెద్దగా వదినావు కదా స్వామి,
ఎట్లా ఏ పెద్దదైనా ఏదైనా ఎక్కడుంది ఈ పద్ధతి ఆడబిడ్డలకి ఇయ్యడం? లేదు ఇయ్యవు స్వామి. నువ్వు ఎన్ని ఇట్లాంటి ముచ్చట్లు నువ్వు చెప్పొద్దు.
అది మీ
సామాయి వచ్చి ఈ ముచ్చట్లేదా నువ్వు చెప్తానుకు?
ఏం చెప్పిన స్వామి, అది అది ఆడి
ఇయ్యాలి ఎట్లా అంటావు నువ్వు ఆడబిడ్డకు? ఆనాడు మీ అవ్వయ్య ఇచ్చిరు బిడ్డ అయిపోయింది, ఈ దీనికి ఆశపడొద్దు. కాకుంటే బట్ట పొట్ట దానికి ఆశ చూసుకో, పండుగలకి ఇట్లా వచ్చేటట్టు ఉండాలి కానీ ఇట్లా నువ్వు అడగొద్దని నువ్వు చెప్పాలి కానీ ఇయ్యి అని అంటే ఎట్లా ఇస్తావు?
మరి ఆ రోజుల్లో తక్కువ ఇస్తే మరి కట్నం పోయింది స్వామి. ఆ రోజు అరగుంట అంత రాసిస్తే ఏం చేద్దు అప్పుడు?
అది అంతే ఉంటది. అట్లనే ఆనాడు రాసితే ఎవరు ఏమన్నారు?
అర ఎకరం అంతా రాసిచ్చు స్వామి.
ఆనాడు పది రూపాయలు ఇచ్చినప్పుడు మేము వద్దని అన్నావా?
ఆ రోజు అర ఎకరము పది గుంటలు రాసిచ్చు ఆ అమ్మాయి పేరున. అప్పుడు ఎట్లుండు?
భూమి ఎవరికి రాసి ఇచ్చారో పైసలే ఇస్తారు స్వామి.
ఇవాళ అమ్ముకుందు అంతా.
పైసలు ఇచ్చినప్పుడు గింత ఎందుకు ఇస్తారని మేము అన్నావా? ఇవాళ మేము ఆస్తి అమ్ముకోగానే కోట్లు వచ్చినాయని ఆశపడి నేను నాకు కావాలంటే ఇప్పుడు ఎట్లు ఇస్తావు, దేనికి ఇస్తావు?
ఇప్పుడు నీకే
ఆనాడు పైసలే చూడు, ఇప్పుడు అవి కోట్లు కావా? అవి కావా కోట్లు?
స్వామి
ఇవాళ మమ్మల్ని ఇక్కడ అడుగుతాను, వాళ్ళ అత్త గారు ఇక్కడ కూడా ఉంది, వాళ్ళ ఆడబిడ్డలు అడుగుతారు, ఇస్తుందా ఆమె? ఆమె ఇస్తా అంటే మేము కూడా ఇస్తాం పో.
ఏం అమ్ముకున్నప్పుడు కదా స్వామి
అమ్ముకున్నంటే మీ అమ్ముకుంటే మా కాపుకి వచ్చింది అమ్ముకున్నది. ఇప్పుడు మనకు అమ్మ పైసలు కడుతుందా ఆమె? కడుతుందా? నువ్వు కడతావా?
పైసలు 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 కట్టుడు స్వామి కాదు.
ఎవరు కడతారు? ఆ
ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న లేదు కదా.
అమ్మ నాన్న లేకుంటే మేమన్నా కాదంటానమా? పండుగలకు తీసుకొస్తలేమా, పెట్టట్లేమా?
కాస్త మా వదిన అంత గట్టిగా అర్థా ఉంది, కనీసం ఒక్కనాడైనా మరి ఫోన్ చేసి ఇట్లా అమ్ముతాను చేస్తాను అని ఒక్కదన్నా చెప్పొచ్చు కదా. ఏమో వాళ్ళ ఇంటికాంచి తెచ్చినట్టు బాగా మాట్లాడుతా ఉంది. నా అవగారి భూమేగా ఇచ్చేది, వాళ్ళ అవగారి ఇంటికాంచి ఏమన్నా తెస్తాందా భూమి ఏమన్నా?
సరే స్వామి, కోడలు కోడలు స్వామి అయినప్పుడు అట్నే అంటది. కానీ స్వామి నువ్వు సుత నిమ్మలంగా ఉండి కొంచెం వదినతో ఏం కొద్దిగా నువ్వు బాగా గొడవ చేయకుండా నిమ్మలంగా ఉండు స్వామి. ఆమె చెప్తుందిలే, మీ అన్నయ్యతో చెప్పి ఇప్పిస్తుందిలే స్వామి, నువ్వేం తొందరపడవు స్వామి.
కాదు స్వామి, మేము ఇయ్యం. ఎట్లా నువ్వు ఇయ్యన్నా మేము ఇయ్యం స్వామి. ఈ అన్నదమ్ములు కొట్టుకునేటట్టుగా నువ్వు చేస్తాను పంచాది, మేము ఇయ్యం స్వామి, నువ్వేం చెప్పినా ఇయ్యం.
ఇక అది మీ ఇష్టం స్వామి, మేము చెప్పే తిరిగి చెప్పినాము. ఆడపిల్ల ఏడిపించుకుంటే సుత మన ఇంటికి స్వామి.
ఏడ్సి ఏడ్సని ఏమంటాను?
ఆ ఆడపిల్ల ఏడవద్దు స్వామి.
ఎందుకు ఎందుకు ఏడుతుంది స్వామి? ఎందుకు ఏడుతుంది?
ఆడపిల్ల వచ్చి మన నట్టింట్లో ఉండి ఏడ్చింది అనుకో, ఆమె కంటిదార పెట్టింది అనుకో, మనం కలకలలు ఉన్నాం, మంచిగా ఉన్నాం ఇప్పుడు స్వామి.
ఇవాళ ఆస్తులు అయ్యామనడం మేము ఇయ్యనంటాను కానీ.
అట్లా అనకూడదు స్వామి.
కాస్వామి నేను ఎప్పుడైనా లొల్లిలు పెట్టి పంచాలు పెట్టి లెక్క ఉన్నా సాగినేమన్నా?
ఇంకేమున్నవా కాలేదు కానీ ఆమె
నేను పంచాయి పెట్టుకునేది ఎరికేనా? వీళ్ళకైనా పెద్దన్నకైనా చిన్నకైనా నన్ను పంచాయి పెట్టించుకోగా చూసిరా మీరు? నన్ను అట్లాడు నేనా?
నువ్వైనా స్వామి ఒక్క వదినని పట్టుకొని అనకూడదు స్వామి. నువ్వు చూత మా వదిన చూత అన్నను ఈ అన్నను నలుగురు కూర్చున్న పెట్టి అన్న ఒక్క వదినతో అడిగితేది అయ్యే పని కాదు కదా స్వామి. మీరైనా ఎందుకు తొందరపడతారు? నిమ్మలంగా నిదానంగా ఉండి మీరు అట్టుకోండి స్వామి. ఆమె భిక్ష తినండి తినండి చేయండి. నాకు భిక్ష చాలా అయింది, నేను పోతున్నా స్వామి.
కూసో స్వామి, పోతానే ఎందుకు? కూసో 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 స్వామి.
పోవాలి స్వామి, పోతాను.
స్వామి, ఆ స్వామి భిక్ష చేసింది. మా మా భిక్ష తిని నిమ్మలంగా ఈ రోజు ఉండండి, నైట్ ఉండి అందరిని మంచి ఒక కాడ కూర్చుండబెట్టి చెప్పుకొని పో, నిమ్మలంగా పో, ఏమొద్దు స్వామి, నీ కోపం వద్దు, ఏమొద్దు, మీ ఆడబిడ్డతో కొంచెం నిమ్మలంగా మెప్పి స్వామి, ఏమనకు నువ్వు ఏదైనా, ఎందుకంటే నువ్వు పెద్దదాని అంటే తల్లితో స్వరూపం స్వామి. ఆ ఆడపిల్ల ఆ
పెడతా స్వామి, అన్నానికి ఏమో లేదు కానీ ఇట్లా ఈ ఆస్తులల్లా అని అంటే ఇయ్యం.
ఆస్తులల్లా ఆమె ఏమి ఇవ్వట్లేదు స్వామి. ఓ పది గుంటలు ఇవ్వట్లే, ఐదు గుంటలు ఇవ్వట్లే, గుంట ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు. ఆమె అనేది ఏంది, ఒక రెండు లక్షలట. ఆ రెండు లక్షలట ఇప్పుడు తులం బంగారానికి లక్ష రూపాయలు అయిందట స్వామి. ఆ రెండు తులాల బంగారం చేసుకుని చిన్నన్న తులం పెద్దన్న తులం పెట్టిందని చెప్పుకుంటానికి వస్తుంది అంతే ఆమె అనేదట.
లేదు స్వామి, అట్లా ఇయ్యం. రేపు వాళ్ళ పిల్లలకి ఏమైనా ఫంక్షన్ అంటే ఇస్తాంలే కానీ ఇప్పుడు ఉట్టిగా లక్ష రెండు లక్షలు ఇయ్య అంటే ఇయ్యం.
ఆమె చెప్పుకు నాతో చెప్తుంది స్వామి.
కాదు స్వామి, అన్నం తిను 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 అంటాను. నేను అన్నం తినను, ఏం తినను. అన్నకు వదినలకు పంచ పెట్టించేదాన్ని. నాకు అన్నం వద్దు ఏమొద్దు. నాకు అన్నం ఎందుకు స్వామి? మా వదిన అంత ఖచ్చితంగా మాట్లాడతాం, ముఖం చూడకుండా మాట్లాడతాను. వాళ్ళ అన్నం వద్దు ఏమొద్దు నాకు.
అట్లా తినకుండా పోవద్దు స్వామి, ఆడపిల్ల అయినప్పుడు ఆ బతలాడుతుంది కదా, తినండి స్వామి, తినాలి స్వామి.
ఏమొద్దు స్వామి, నాకు లేక రాలే, నాకు లేక రాలే, నాకున్నది నాకు నాకు
చూసినావా స్వామి, ఇక నేను పోతా అని పోతా ఉంటా ఉంది. చూసినావా? ఇక ఇప్పుడు ఈ ఆ- ఈ ఆస్తిలో కొంచెం ఇచ్చే తీరు ఉంటే ఉండు కావచ్చు, పోతా ఉంది ఇక నేను తినను అనుకుంటా. ఇప్పుడు అందరితో లోకతో కంటి చేస్తాందుకే కదా ఏమన్నా వాళ్ళ ఆ పిల్లలకు ఫంక్షన్లు అయితే పెట్టకుంటే అనాలే, గిల్లా ఆస్తి అని అంటదా స్వామి?
ఇక చేయి పట్టుకోండి స్వామి, చేయి పట్టుకుంటే ఇట్లా ఆగుతుందేమో, చేయి పట్టుకుందిరా రాదు, తీసుకుపోదురా స్వామి. ఆమె పోతాంది, ఏడ్చుకుంటూ పోతాంది కదా స్వామి, ఏడ్చుకుంటూ పోతాంది, ఆమెను ఆగబట్టండి స్వామి.
ఇందాక నేను నేను సాయం చెప్పిపోతా అంటే అట్లా పోతావా మరి? అన్నం మీ అన్నం మీ వదిన బాధపడతారు, అన్నం తినిపోవాలి నువ్వు.
నా పిన్ని వాళ్ళని ఏమన్నా భూమి విషయం వల్ల అడిగినా కానీ ఏమన్నా మా వదిన గాతిరిగా అంటా ఉంది నన్ను. వాళ్ళ భూమి ఎందుకు నాకు, ఏదెందుకు పిన్ని, ఏ భూ వద్దు ఏమొద్దు నాకు. భూమి విషయంలో అడిగితే గంత లొల్లి చేస్తా ఉంది మా వదిన. మా అన్నయ్య లేనే లేడు. పిన్ని నేను పోతాను ఇక.
కాదమ్మా, ఇప్పటిదానిక కూడా స్వామి చెప్పింది, ఆమె వినట్లేదు. పోతే పోని, ఓలొద్దంటా ఉన్నారు. ఏమన్నా పండగలకి ఇట్లా తీసుకొచ్చి పెట్టకుంటే అనాలే, పోతా అని పోతా ఉంది. నువ్వు చెప్పరాదమ్మా, వాళ్ళ అన్నలకి ఇట్లా వచ్చిందనక ఆయన ఉండాలి కదా. నాతోనే లొల్లి చేసింది, పోతా ఉంది. పోనీ మరి మీ అన్న పెట్టనన్నావా చేయనన్నావా?